జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతి వాస్తవాయన నమ తిరుప్ప ముప్పైవ పాష్ణం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక ఆ వీడియోలోకి మరి తిరుపై ముప్పైవ పాష్టం యొక్క భావము ఓడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖలైన గోపికలు అలంకృతులే చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజయ్ అను స్వామి వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లీ పుత్తూరులో అవతరించిన తేను తామర పూసల మాలలను ధరించిన పుత్రిక అయిన గోదాదేవి సాయించింది ఇది గోపికలు గుంపులు గుంపులుగా కోడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో రూపంగా ప్రవహించింది ఈ ముప్పై పాష్ట్రాలను ఒకటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతవలినున్న నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన గల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును శ్రేపతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందంతో కూడిన వారై ఉండగలరు శ్రీ గోదా రంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీ సూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతాజ్ఞాంజలు ఘటిస్తున్నాడు శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతి వాస్తవాయన నమ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్